హాయ్ అండి, welcome back to our channel, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చిన్న బేబీ కోసం అయితే ఒక ఫ్రాక్ అయితే కుట్టి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. చిన్న బేబీ, ఒక త్రీ ఫోర్ మంత్స్ బేబీ మాత్రమే. అలాంటి వాళ్ళ కోసం మనం కొలతలు తీసుకోకపోయినా కూడా ఇలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంటారండి ఇలా కుట్టి వేసినట్టయితే. దీనికి నేను కటింగ్ చేసేటప్పుడు అయితే చూపించలేదు వీడియో. కటింగ్ అయితే నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు నేను కొలతలతోటైతే ఎంత అయితే తీసుకున్నానో చూపిస్తాను. మనకి పైన బాడీ పొడవు వచ్చేసి ఒక ఆరు ఇంచుల వరకు తీసుకున్నాను. ఇలా ఆరు ఇంచుల వరకు తీసుకున్నాను. మీరు కాస్త పొడుగు కావాలంటే ఇంకాస్త పెట్టుకోవచ్చు. అలాగే షోల్డర్ లెంత్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. నెక్ లెంత్ వచ్చేసి నేను ఒకటిన్నర తీసుకున్నాను. చిన్న బేబీ కదా, మనకి భుజాలు అనేవి జారిపోకుండా ఒకటిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే చంక ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. మనం నెక్ ఎంత తీసుకుంటాం అంత తీసుకోకుండా కాస్త లూజుగా పెట్టుకోవాలండి. చిన్న బేబీ వాళ్ళ కోసం కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మనం బ్లౌజ్కి అయితే కరెక్ట్గా తీసుకోవాలి, ఇలా ఫ్రాక్స్కి అయితే కొంచెం లూజ్గా తీసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని సేమ్ అలాగే మనం కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే పెట్టి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, పైన వచ్చేసి నేను ఇది ఫోల్డింగ్ చేస్తున్నా చూడు, దాన్ని అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని నార్మల్గా రెండు నాడాల్లాగా అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం కింద కుచ్చు కోసం వచ్చేసి మనం క్లాత్ని ఎంత తీసుకున్నాం, బాడీ వచ్చేసి కింద లూజ్ కోసం వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకున్నాను కదా, ఆరు ఆరు పన్నెండు ఇంచులు, పన్నెండు పదమూడు పద్నాలుగు వరకు అయితే తీసుకోవచ్చు. మీకు కుచ్చు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు పద్నాలుగు వరకు తీసుకోవచ్చు. అలాగే పొడవు వచ్చేసి మనకి నాలుగు ఇంచులు ఉంటే సరిపోతుంది కుచ్చు కోసం. ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి అని అనుకుంటే నాలుగున్నర తీసుకోండి. నేనైతే ఫోల్డింగ్ చేయట్లేదు, ఇలాగే అయితే కుట్టేస్తాను. ఇప్పుడు కుచ్చు పెట్టి కుట్టుకోవాలి. ఈ ఆరు ఆరు పన్నెండు అని చెప్పాను కదా, ఆ పన్నెండు ఇంచుల వరకు అయితే కుచ్చు పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు కుచ్చు పెట్టడానికి కోసం అయితే దారాన్ని అయితే మిషన్కి ఎక్కిచ్చేసుకొని చిన్న చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనకి కుచ్చు బాగా వస్తేనే ఈ ఫ్రాక్ అనేది క్యూట్గా ఉంటుంది. మనము ఆరు ఇంచులు అని చెప్పాను కదండి, ఆరు ఇంచులు నాలుగు ఫోల్డింగ్లో ఆరు ఇంచులు తీసుకోవాలి. అంటే మనకి ఒక్క క్లాత్ పొడవు వచ్చేసి మనకి ఆరు ఆరు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుచ్చు అయితే పెట్టుకోవాలి. మీరు ఏదైనా దేని సహాయమైనా తీసుకోండి, ఒక నీడిల్ కానీ లేదంటే ఇలా మనం దారాన్ని కట్ చేసుకునే నీడిల్ ఉంటుంది కదా, దాంతోటైనా సరే, లేదంటే స్క్రూ డ్రైవర్ తోటైనా సరే, కానీ ఇలా దాని సహాయంతో చిన్న చిన్న కుచ్చులు పెట్టుకున్నట్టయితే నీట్గా వస్తుందండి, వంకర టింకర వెళ్లకుండా. ఇలా పెట్టేసుకొని నీట్గా కుట్టిన తర్వాత సేమ్ ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. నేను రెండు కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను. ఇలా చిన్న చిన్నగా నీట్గా వేసుకుంటేనే బాగుంటుందండి. పెద్ద కుచ్చుళ్ళు పెట్టుకుంటే అంత లుక్ ఉండదు. అది ఫ్రాక్ కోసం అయితే బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, రెండు వైపులా ఇలా కుట్టిన
తర్వాత ఇప్పుడు రెండు కరెక్ట్గా వచ్చాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. కుచ్చు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది కాటన్ క్లాత్ కదా, మనకి కాస్త నీళ్ళల్లో వేసిన తర్వాత సింక్ అయిపోయి కొంచెం దగ్గరకు వస్తుంది క్లాత్ అనేది. మనకి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, రెండు వైపులా ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. చిన్న బేబీ ఫ్రాక్ కదా, చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది. చాలా సింపుల్గా మనం బాడీ కొలతలు తీసుకోకపోయినా కూడా చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. దీని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలాగే సేమ్ మనం మిడ్డీ లాగా కూడా కుట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. కుచ్చు మాత్రం చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో పైన బాడీ అయితే ఎలా కట్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ ఎక్స్ట్రా మనం నాడాల కోసం పెట్టుకున్న క్లాత్ని అయితే కట్ చేసుకుంటాను. దీన్ని కట్ చేసుకున్న తర్వాతే మనము లైనింగ్ క్లాత్కి పైన క్లాత్కి రెండింటికి కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకొని మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ నుంచి ఒక రెండించులకి గ్యాప్ తోటి మనం ఒక చిన్న టిక్ మార్క్ పెట్టుకున్నట్టయితే మనకు గుర్తుంటుంది. మనం నాడాలు చక్కగా దగ్గరకు వచ్చేలాగైతే టిక్ మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, వీటిని కట్ చేసుకొని ఇప్పుడు టేపుని తీసుకొని ఒక మార్కర్ తీసుకొని మనం ఒక రెండించుల వరకు అయితే రెండు కానీ ఒకటిన్నర వరకు కానీ ఇలా టిక్ మార్క్ అయితే పెట్టుకోవాలి. నేనైతే మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాను. అలాగే మనం నాడా కట్టుకోవడానికి వచ్చేసి ఒక రెండు ఇంచుల వరకు అయితే పెట్టాను. మీకు ఇంకా సన్నగా కావాలి అంటే సన్నగా కూడా పెట్టుకోవచ్చు అండి. కాస్త వెడల్పుగా ఉంటే బాగుంటుంది ఒక రెండు ఇంచుల మందంలో. ఇప్పుడు అటువైపును కూడా సేమ్ ఇలాగే మనకు కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ఒక్కసారి ట్యాప్ చేసామంటే మనకు కొంచెం మార్కులు పడతాయి కదా, వాటిపైన వచ్చేసి మనం ఇలా మళ్ళీ మార్కర్ తోటి అయితే ఇలా గీసేసుకోవచ్చు. అప్పుడు మనం కుట్లు వేసేటప్పుడు అయితే చక్కగా నీట్గా వస్తుందండి. మనకి కొంచెం అటు ఇటు వెళ్ళిపోకుండా మనం ఇలా మార్కర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఆమ్ రౌండ్ అన్నట్టు. మనం పైన క్లాత్ వచ్చేసి కట్ చేసుకున్నాం కదా, ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి కొంచెమే ఎక్స్ట్రా ఉంటుంది. మనం సేమ్ మనం పై పార్ట్ వచ్చేసి నాలుగు ఇంచులు ఎలా తీసుకున్నామో అదే నాలుగు ఇంచులు మనం చంక భాగంలో తీసుకుంటే మనకు అనేది సమానంగా వస్తుంది. అలా ఉండకుండా కొంచెం డౌన్ చేసుకోవాలి కింద వచ్చేసి మనకు ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ ఎంత ఉందో ఒక్కసారి కొలుచుకోవాలి. ఒక రెండున్నర ఇంచులు ఉంది కదా, అటువైపును కూడా ఒక రెండు ఇంచులు గ్యాప్, అంటే మనకి పొడవు వచ్చేసి రెండున్నర, వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు ఉంది. మనం అలా అయితే ఒక నాడనైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని తీసుకొని ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటైతే తీసుకుంటున్నానండి. కాస్త సన్నగానే తీసుకుంటున్నాను. మీకు రెండించులు కావాలన్నా రెండించులు తీసుకోవచ్చు. పొడవు వచ్చేసి రెండున్నర తీసుకున్నాం కదా, రెండున్నరకి కాస్త ఎక్కువగా తీసుకోండి. ఎక్కువగా తీసుకుంటే మనము జాయింట్ చేసుకునేటప్పుడు కాస్త అటు ఒక పావించు ఇటు ఒక పావించు లోపలికి వెళ్ళిపోతుంది కదా, అలా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి టేప్ తోటి మళ్ళీ కొలుచుకోండి మీకు ఏదైనా డౌట్ ఉంటే. నేను ఎక్స్ట్రా అయితే ఒక పావించు మందమే పెడుతున్నానండి. పావించు లేదంటే ఒక అరించు, అరించు పెట్టుకున్నట్టయితే అటొక పావించు ఇటొక పావించు కుట్టుల్లోకి అయితే వెళ్ళిపోతుంది.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని వచ్చేసి మనం కరెక్ట్గా కట్ చేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసుకోండి, నీట్గా వస్తాయండి మనకి పైన నాడాలు వచ్చేసి. మీరు కింద వైపున సన్నగా కావాలి అనుకుంటే కూడా మనం ఒక షేప్ లాగా డ్రా చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. లేదు ఇలా స్క్వేర్ షేప్లో కావాలి అనుకుంటే ఇలాగైనా కట్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ని అయితే రివర్స్ తీసుకొని మనం ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. రివర్స్లో ఒక కుట్టు వేసుకొని మళ్ళీ దాన్ని అయితే మనం రివర్స్ అయితే తీసుకోవాలండి. రివర్స్ తీసుకున్నట్టయితే మనకు ఆ పోగులు అనేవి లోపలికి వెళ్ళిపోయి చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా నీళ్ళ సహాయంతో కానీ ఇలా కాంటా సహాయంతో కానీ ఇలా రివర్స్ అయితే తీసుకోవాలి. రివర్స్ తీసుకున్నట్టయితే చక్కగా వస్తాయండి. మీరు ఇలా తీసేటప్పుడు మీరు ఏదైనా కుచ్చు పెట్టుకోవాలనుకున్నా కూడా మనం క్లాత్కి అయితే కుచ్చు అయితే పెట్టేసుకోవచ్చు. అవసరం లేదు అనుకుంటే వదిలేసుకోవచ్చు. అలాగైనా మీరు ఇదే నాడాలకి కుచ్చు పెట్టి కుట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి లుక్ మాత్రం. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు, ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి అన్ని వీడియోస్ ఉంటాయండి. బ్లౌజెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, స్టిచ్చింగ్ ఉంటాయి, ఇవి మాత్రం ఉంటాయండి. తప్పకుండా ఒకసారి అయితే మీకు వీలున్న టైంలో వీడియోనైతే చూడండి ఒక్కసారి. మీకు ఏదైనా శారీ కానీ బ్లౌజ్ కానీ నచ్చినా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్టయితే మేమైతే కొరియర్ చేస్తామండి. చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి saris, blouses, computer work blouses ఉంటాయి. ఇప్పుడు మనం క్లాత్ని ఇలా రివర్స్ తీసిన తర్వాత అటువైపున ఇటువైపున రెండు వైపులా ఒక కుట్టు వేసుకున్నట్టయితే మనకి కుట్టు వేసుకున్న తర్వాత చక్కగా ఉంటుందండి, పీసులు అనేది రాకుండా. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని అయితే ఎలా కుట్టుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ మనం ఈ కుట్టుకున్న తర్వాతే బాడీ పార్ట్ని అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు మార్కర్ తోటి మనం ఎక్కడైతే లైన్ వేసుకున్నామో అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. అలా ఇచ్చుకుంటే మనకు గుర్తు అయితే కరెక్ట్గా ఉంటుంది, నాడాలు కరెక్ట్గా ఎక్కడ పెట్టి కుట్టుకోవాలనేసి. ఇలా అటువైపున ఇటువైపున రెండు వైపులా ఒక సైడ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ని మనం రివర్స్ తీసుకొని ఒక్క క్లాత్ని తీసుకొని దానిపైన పెట్టేసి ఈ నాడాలను అయితే మనం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక క్లాత్ని పెట్టిన తర్వాత మనం టక్స్ ఎక్కడైతే ఇచ్చుకున్నామో అక్కడ మనం ఈ నాడాలను అయితే పెట్టేసి ఒక కుట్టు అయితే లాగించుకుంటూ రావాలి. బారుకు ఒక కుట్టు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ పై వైపున క్లాత్ని పెట్టేసి మనం ఆమ్ రౌండ్ దగ్గర నుంచి ఇలా కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కూడా మనం కుట్టు వేసుకుంటే క్లాత్ని రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ని రివర్స్ తీసుకుందాము. రివర్స్ తీసుకునేటప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ని కూడా ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు పై వైపు నుంచి అయితే ఒక కుట్టు అయితే లాగించుకుంటూ రావాలి. చివరి నుంచి ఈ చివరి వరకు అయితే ఒక కుట్టు వేసుకోవాలి.
నీట్గా వేసుకోండి, ముడతలు లేకుండా. మనకి మళ్ళీ డబుల్ పని లేకుండా సింపుల్గా అయిపోతుందండి. మీకు బాడీ పార్ట్ ఏమన్నా తగ్గుతుంది అని అనుకున్నప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా కూడా పెంచుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ అయితే. ఇలా పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అటువైపును కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలండి. రెండు ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో క్లాత్ని అయితే ఇలా పెట్టేసుకొని అటువైపును కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇదంతా జాయిన్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇలా రెండు వైపులా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని అయితే ఇలా రివర్స్ తీసేసుకొని ఇప్పుడు చూడండి మనకి నాడాలు ఎలా వస్తాయి. మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు కాస్త లూజ్గా కావాలి అన్నా టైట్గా కావాలి అన్నా పెట్టేసుకోవచ్చు. నాడాలు అయితే చిన్నగానే ఉంచుకోండి, ఎందుకంటే భుజాలు జారిపోతాయి కాబట్టి. ఇప్పుడు క్లాత్ని అయితే ఇలా తీసేసుకొని ఇప్పుడు పై వైపున మళ్ళీ డబల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాయింట్ అయితే చేసుకోవాలి. కుచ్చు పెట్టి కుట్టుకున్నాం కదా, వాటిని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు మనకి కాస్త తక్కువ పడుతుంది క్లాత్ అనుకున్నప్పుడు చివర్లో కొంచెం క్లాత్ని అయితే ఒక కుచ్చు మందం విడతీసుకున్నట్టయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రెండు వైపులా కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. మనకి స్లోగా కుట్టి చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇలా రెండు వైపులా కుట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వీటిని అయితే జాయింట్ చేసుకుందాము. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు డబల్ కుట్టు అయితే వేసేసుకొని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర మనకి ఎంత లూజ్ అయితే కావాలో చూసుకొని అంతవరకు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నేను ఒక రెండు ఇంచుల గ్యాప్ వదిలేసి కుట్టు అయితే వేసుకుంటున్నానండి. లూజ్ కుట్టు కోసం వచ్చేసి మనకి ఫ్రాక్ చివరికి ఇలా కుట్టు వేసుకోవచ్చు. కింద మనకి కొంచెం ఇట్లా వెడల్పుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా డబుల్ కుట్టు వేసిన తర్వాత అటువైపును కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. చిన్న ఫ్రాక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ముక్కలంతా కట్ చేసుకొని చిన్న దారాల ముక్కలను కూడా డిస్టర్బెన్స్ లేకుండా కట్ చేసుకోవాలి. ఇటువైపును కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని కుట్టుకోవాలి. మీకు హ్యాండ్స్ కావాలి అనుకుంటే చిన్న కుచ్చు పెట్టి కూడా హ్యాండ్స్ వరకు అయితే కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా.
త్రీ
ఫోర్ మంత్స్ బేబీ కోసం అయితే చిన్న ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీకు వీలుంటే మిగతా వీడియోస్ కూడా ఒక్కసారి అయితే వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.
ఈ చిన్న.
చిన్న ఫ్రాక్ ఎలా ఉందనేది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. బాయ్.